నిన్నటి నుంచి చాలా న్యూస్ పేపర్స్ రాస్తున్న article Press Council of India. ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏంటి, ఎందుకు న్యూస్లో ఉంది? కాశ్మీర్లో కాశ్మీరీ టైమ్స్ అనే న్యూస్ పేపర్ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. Government of India August fifth రోజున ఇచ్చిన ఆర్డర్ ప్రెస్లో కమ్యూనికేషన్ అండ్ ప్రెస్ గ్యాగింగ్గా ఉంది, ప్రెస్ని కంట్రోల్ చేస్తుంది, దానివల్ల మా freedom of speech and expression article nineteen clause one clause A effect అవుతుంది, అలానే ఆర్టికల్ ఫోర్టీన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, equality. So supreme court direction గవర్నమెంట్కి ఇవ్వాలి, ఇలాంటి ఆర్డర్ తప్పు అని చెప్పి అని Kashmiri Times executive editor petition file చేశారు. దాంతోపాటు డెమోక్రసీలో ఫ్రీడమ్ అనేది చాలా important. Freedom of speech and expression లేకుండా డెమోక్రసీ ఉండదని కూడా చెప్పారు. As you all know, article nineteen clause one clause A deals with freedom of speech and expression. అయితే Press Council of India P C I is a statutory body. Statutory body అంటే ఇది పీసీఐ యాక్ట్ ద్వారా దీన్ని క్రియేట్ చేశారు. Press Council of India Act nineteen seventy eight, P C I Act nineteen seventy eight. మీకు PRELIMS లో పీసీఐ ఇప్పుడు న్యూస్లో ఉంది కాబట్టి పీసీఐ యాక్ట్ గురించి క్వశ్చన్ అడగవచ్చు. Is Press Council of India is a statutory body? Yes, it is a statutory body. It deals with professional conduct and professional propriety of press. అసలు ప్రెస్ ప్రొఫెషనల్గా కండక్ట్ చేస్తుందా, అన్ప్రొఫెషనల్ యాక్టివిటీస్ చేస్తుందా అని చెప్పి. As you all know, media plays a powerful role in the society. Media అనేది చాలా పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తుంది. కానీ ఈ మీడియాలో ఇంకొక ఇష్యూ ఏంటంటే ప్రాపర్ స్ట్రాంగ్ రెగ్యులేషన్ అనేది మీడియాలో లేదు. We don't have a very strong regulation. Media is mostly self regulated. Media is mostly self regulated. Media సొంతంగా తను తాను రెగ్యులేట్ చేసుకునే బాడీ అనమాట. కానీ మీడియా కండక్ట్ కోసం ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది ఫస్ట్ ప్రెస్ కమిషన్ వాళ్ళు ప్రమోట్ చేస్తే, దీన్ని వాళ్ళు సపోర్ట్ చేస్తే first time P C I Press Council of India అనేది ఏర్పాటైంది. కానీ ఇక్కడ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ కాశ్మీర్లో ప్రెస్ గ్యాగింగ్ అంటే ప్రెస్ కమ్యూనికేషన్ మీడియా పైన ఆంక్షలు విధించడాన్ని గవర్నమెంట్ని సపోర్ట్ చేసింది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏమంటుందంటే Fundamental rights are not absolute. Article nineteen one A is not absolute. It should not affect sovereignty, integrity of India, security of the state and national interest. Article nineteen one A అనేది దేశ సార్వభౌమ అధికారాన్ని దెబ్బతీయకూడదు, జాతి భద్రతను దెబ్బతీయకూడదు, అదేవిధంగా జాతి యొక్క ప్రతిష్టను దెబ్బతీయకూడదు. సో కాబట్టి every freedom has a reasonable restriction. అలానే ప్రెస్కు ఉండే freedom of speech and expression కూడా రీజనబుల్ రిస్ట్రిక్షన్గా ఉంటుంది. ఫండమెంటల్ రైట్ ఉండొచ్చు freedom of speech and expression, కానీ రీజనబుల్ రిస్ట్రిక్షన్ ఉంటుంది అని. అయితే చాలామంది ప్రెస్లో, ఎందుకంటే news papers, print media, electronic media press కాబట్టి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాకు సపోర్ట్ చేయాల్సింది గవర్నమెంట్కి ఎలా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అన్ని ఆల్మోస్ట్ the wire కానీ THE HINDU కానీ ప్రతి న్యూస్ పేపర్ కూడా కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేస్తుంది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇలా ప్రెస్ని గవర్నమెంట్ గ్యాగ్ చేస్తుంటే, కంట్రోల్ చేస్తుంటే మాకు సపోర్ట్ చేయాల్సింది పోయి గవర్నమెంట్కి ఎలా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, media is a fourth estate. Media is a fourth estate. మీడియాని కంట్రోల్ చేయడానికి there is no strong regulation and media effect ప్రజల మీద చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ మీడియా ట్రూత్ ప్రమోట్ చేస్తా, హానెస్ట్గా న్యూస్ ప్రమోట్ చేస్తా అనేది కూడా గమనించాలి. ఒక్కొక్కసారి కొత్త టర్మ్ వచ్చింది ఎల్లో మీడియా అని. ఎల్లో మీడియా అంటే న్యూస్ నిజంగా ఒకటి ఉంటే ఇంకొకటి ప్రమోట్ చేయడం, లేదా ఆల్టర్నేటివ్ ఫ్యాక్ట్స్, ఫేక్ న్యూస్, ఇలాంటి మీడియా చాలాసార్లు ప్రమోట్ చేస్తుంది. ఇలాంటి టైంలో ప్రజల మధ్య ఉద్రేకాలు లేకుండా, లేదా యాంటీ సోషల్ అసాంఘిక శక్తులు ఎక్కువగా దీన్ని అర్థం చేసుకుని తప్పుగా అర్థం చేసుకుని అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడకుండా మీడియాని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ అది సిచ్యువేషన్ టు సిచ్యువేషన్, అది పరిస్థితిని బట్టి. సో కాబట్టి దీని మీద జడ్జిమెంట్ అనేది సుప్రీంకోర్టే ప్రాపర్గా జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కరెక్టా, గవర్నమెంట్ కరెక్టా, మీడియా పిటిషనర్స్ కరెక్టా లేదా అనేది జడ్జ్ చేయాల్సింది డెమోక్రసీలో ప్రజలు, డెమోక్రసీలో కోర్టులు. అయితే ఒకటి మాత్రం కరెక్ట్, మీడియాకి స్వేచ్ఛ ఉండాలి, జర్నలిజంకి ప్రొప్రైటీ ఉండాలి. కానీ balance between media freedom, democracy and also national interest is very important. అంటే ప్రజాస్వామ్యానికి, మీడియా యొక్క స్వేచ్ఛకి, దానికి మించి దేశ భద్రతకి మధ్య సమతుల్యం రావాలి. This is called balance. What we need is a balanced approach. అంతేగాని ఎక్స్ట్రీమ్గా అన్కంట్రోల్డ్ మీడియా లేదా అన్కంట్రోల్డ్ డెమోక్రసీ లేకపోతే అన్కంట్రోల్డ్ రిస్ట్రైన్స్, ఏదైనా సరే పరిమితులు లేని ఫ్రీడమ్ కానీ, హద్దులు లేని డెమోక్రసీ కానీ, లేకపోతే పరిమితులు విధించని అంశాలు కానీ ఉండకూడదు. దాంతోపాటు జాతి భద్రత కూడా దెబ్బతినకూడదు. ఎందుకంటే national interest is a priority, national interest is a priority. So Press Council of India అనేది ఫార్మేషన్ ఎందుకు అయిందంటే ప్రెస్లో ఒక రెగ్యులేటరీ రెగ్యులేషన్, ప్రొఫెషనల్ మిస్కండక్ట్ రాకుండా ప్రొఫెషనల్గా ప్రెస్ వాళ్ళు కూడా బాధ్యతతో వ్యవహరించాలని, responsible media. What we require is responsible media, బాధ్యతాయుతమైన మీడియా. మీరు మీడియా మొత్తాన్ని మనం కొట్టిపారేయలేం, బాధ్యత లేదు అంటాం. కానీ ఎల్లో జర్నలిజం ఒకటి, ఫేక్ న్యూస్ ఒకటి, పెయిడ్ న్యూస్. ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే పెయిడ్ న్యూస్. పెయిడ్ న్యూస్ అంటే డబ్బులు తీసుకుని వార్తలు ప్రచురించడం. దాంతోపాటు స్టింజ్ ఆపరేషన్స్ అండ్ బ్లాక్మెయిలింగ్, ఏదైనా దొంగ మీడియా ఆపరేషన్స్ చేసి ఫస్ట్ బ్లాక్మెయిల్ చేయటం. ఇవన్నీ ఆపి ఓన్లీ ట్రూత్ని ప్రమోట్ చేసి హానెస్ట్ రిపోర్టింగ్ చేస్తే ఖచ్చితంగా media will be a pillar for democracy. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అన్నప్పుడు ప్రజలకి సమాచారం అందాలి, ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుందో. ఆ సమాచారం అందే మాధ్యమం కేవలం మీడియా మాత్రమే. ఇక్కడ మీడియా అంటే ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఈవెన్ మూవీస్, సినిమాలు కావచ్చు, ఇవన్నీ మీడియా కింద వస్తాయి. కానీ ప్రతిదాన్ని whatever you produce, it is not for producer sake or writer sake, but for the listener sake, reader sake. నువ్వు ఏదైతే ఒక సింగిల్ సెంటెన్స్ రాస్తున్నావో వార్తాపత్రికలో, అది రాసేవాడి కోసం కాదు, చదివేవాడి కోసం. ఏదైతే న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నావో అది టెలికాస్ట్ చేసేవాడి కోసం కాదు, వినేవాడి కోసం. ఇది కనుక గుర్తుంచుకుంటే ఖచ్చితంగా బాధ్యత అనేది మీడియాలో పెరుగుతుంది. అప్పుడే మనకు నిజంగా స్వతంత్రం వచ్చినట్టు. Okay, this is media's role in democracy and Press Council of India.